ఈరోజు వీడియోలో నేను మీకు ఒక 2 BHK houses చూపించబోతున్నాను. ఫుల్ ఫర్నిష్డ్ వర్క్తో టోటల్ కంప్లీట్ అయిపోయిన హౌస్ ఫ్రెండ్స్ ఇది. ఒకటి మాత్రమే కాదు, పక్కన ఇంకొక ఇల్లు కనబడుతుంది చూస్తున్నారు కదా, ఈ రెండు ఇల్లులు కూడా మనకి సేల్కి అయితే ఉన్నాయి. ఇందులో ఇంకొకటి ప్లస్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు మనం చూస్తుంది సౌత్ ఫేసింగ్ కదా, ఇందులో ఒకటి కార్నర్ కూడా రావడం జరిగింది. ఇదిగోండి, సౌత్ వైపు రోడ్డు, వెస్ట్ వైపు కూడా మనకి రోడ్స్ అనేవి రావడం జరుగుతుంది. అండ్ ఇది DTCP లేఅవుట్లో అయితే ఉండడం జరిగింది. సో ప్రైస్ ఎంత, ఎక్కడుంది, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ ఆపకుండా చివరి వరకు వీడియో అయితే చూడండి. ముందుగా హౌస్ కొలతల గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక ఇది 25 అడుగులు వెడల్పు ఉంటుంది, 48 అడుగులు పొడవు అయితే ఉంటుంది. ఈ ఇల్లు ఎలాగుందో పక్కన ఇల్లు కూడా సేమ్ కొలతలతో అయితే ఉంటుంది. డిజైన్స్ కూడా లోపల ఇంటీరియర్ టోటల్ ఒకే విధంగా అయితే వచ్చింది. జస్ట్ ఎలివేషన్స్ మాత్రమే మార్చారు, మిగిలిందంతా కూడా సేమ్ ఒకేలా ఉంటుంది. 133 sq.Yds అంటే మనకి సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక 2.77 సెంట్స్ అయితే రావడం జరుగుతుంది. సౌత్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. సౌత్ వెస్ట్ కార్నర్లో మనకి స్టెప్స్ ఇచ్చేసారు. అండ్ వెస్ట్ వైపు కూడా మనకి 1 ఫీట్ సెట్ బ్యాక్ అయితే వదలడం జరిగింది. అండ్ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే UPVC Windows అయితే ఇస్తున్నారు. మెయిన్ డోర్ టోటల్ అంతా కూడా టేక్ డోర్ ఇచ్చారు. డోర్ హైట్ కూడా కొంచెం పెద్దగా అయితే వచ్చింది ఇది. అండ్ ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ సైడ్ అయితే చూస్తున్నారు. 2.5 ఫీట్ సెట్ బ్యాక్ అయితే వచ్చింది. ఇది ఈస్ట్ ఫేసింగ్ సైడ్ వదిలిన ప్లేస్ ఇది. ఇదిగోండి, వెస్ట్ సైడ్ ఈ విధంగా అయితే ఉంటుంది. సో పదండి లోపలికి వెళ్దాము. లోపల ఎలా కట్టారు, అసలు ప్రైస్ ఎంత, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఒకసారి డోర్ తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. టోటల్ అంతా టేక్వుడ్ డోర్ ఇది. అండ్ మనకి ఇక్కడ యూజ్ చేసిన టైల్స్ కూడా మనకి 2x4 size tiles అయితే యూజ్ చేశారు. ఇదంతా కూడా పెద్దగా హాల్ అయితే రావడం జరిగింది. టాప్లో POP ceiling అయితే ఇచ్చారు. అండ్ ఈ హాల్లో చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ చూడండి కబోర్డ్స్ అయితే వచ్చేసాయి. ప్లెయిన్గా వదిలేయచ్చు, నార్మల్గా పెట్టేయచ్చు. కాకపోతే చూడడానికి లుక్ బాగుండాలని చెప్పేసి ఈ విధంగా మనకి సెంటర్లో మనకి వాల్ పేపర్ వచ్చేసి చుట్టూరు మనకి ఐడల్స్ పెట్టుకోవడానికి కబోర్డ్స్ అయితే చేయించారు. చాలా బాగుంది ఇది మొత్తం డిజైన్ వర్క్ అంతా. ఒకసారి క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇది వాల్ పేపర్ ఫ్రెండ్స్ ఇది. టాప్లో స్పాట్ లైట్స్ అయితే యూజ్ చేశారు. ఆ గ్లేజింగ్ కానీ ఇదంతా కూడా చాలా బాగుంది. డైరెక్ట్గా చూస్తే ఇంకా నచ్చుతుంది మీకు ఇది. అండ్ ఇది వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. అండ్ టీవీ యూనిట్ చూపిస్తాను పదండి ఇప్పుడు మీకు. హాల్ కూడా బాగానే వచ్చింది. 9 x 21 సైజులో అయితే వచ్చింది. విండోస్ చూస్తున్నారు కదా, గ్రానైట్ ఫ్రేమింగ్తో అయితే రావడం జరిగింది.
ఇది టీవీ యూనిట్. ఇది బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి ప్రొఫైల్ లైటింగ్ అయితే యూజ్ చేశారు. అండ్ టాప్లో ఐడల్స్ పెట్టుకోవడానికి ప్లాట్ఫామ్స్ కూడా రావడం జరిగింది. అండ్ ఈ లామినేట్ చూసారా, క్లాసిక్ ఫినిషింగ్ లామినేట్ ఇది. లీఫ్ డిజైన్ మాదిరిగా అయితే వచ్చింది ప్యాటర్న్ మొత్తం అంతా కూడా. ఇది స్క్రాచెస్ కూడా అంత తొందరగా కనపడవు. ఏదైనా పొరపాటుకి ఏదైనా పిల్లలు ఏదైనా ఇలా స్క్రాచ్ చేసినా కూడా పెద్దగా కనపడదు. అట్లాంటి లామినేట్ అనేది అక్కడ యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను పదండి. సో లోపల రాగానే ఎదురుగా మనకి ఒక విండో కనబడుతుంది. అది వెస్ట్ ఫేసింగ్ సైడ్ అయితే రావడం జరుగుతుంది. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే టోటల్ అంతా కూడా ఓపెన్ బుల్ డోర్స్తో వార్డ్రోబ్ అయితే ఇచ్చేసారు. బ్రౌన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో క్లాసిక్ ఫినిషింగ్ లామినేట్ అనేది ఇక్కడ వాడడం జరిగింది వీళ్ళు. అండ్ అక్కడ ఒక విండో కూడా ఇచ్చేసారు, సపరేట్గా డ్రెస్సింగ్ టేబుల్ అనేది చేయించుకునే పని లేకుండానే. సో ఏసీ హోల్స్ కూడా ముందుగానే ఇస్తున్నారు చూడండి. ఆ హోల్స్ అట్లా ఎవరైతే ఇవ్వట్లేదు, ప్రజెంట్ వీళ్ళైతే ఇచ్చారు ఇక్కడ ఇందులోని. ఒకసారి మీకు వార్డ్రోబ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో చూసారు కదా, లోపలంతా కూడా మనకి సిమెంట్ బల్లలు అయితే రావడం జరుగుతుంది. 1 ఇంచ్ థిక్నెస్ అయితే రావడం జరిగాయి ఇవి. ఇదిగోండి క్లోజ్ చేసేస్తున్నాను. సో ఒకసారి ఇల్లు ఎక్కడుంది ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసరికి కాకినాడలో ఉండడం జరిగింది. కాకినాడలో ఎక్కడంటే టీచర్స్ కాలనీలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దగ్గరలో ఉమావన వికాస్ కేంద్రం అయితే ఉంటుంది, దాని దగ్గరలో అయితే ఉంది. అండ్ ఇక్కడ మనకి యూజ్ చేసిన స్విచ్చెస్ వచ్చేసరికి gold medal company switches friends ఇవి. ఇదిగోండి చూపిస్తున్నాను. 10 బై 11.5 సైజులో మనకి మాస్టర్ బెడ్రూమ్ అనేది రావడం జరిగింది. అండ్ దీనికి ఇచ్చిన బాత్రూమ్ వచ్చేసరికి 5 x 6 సైజులో అయితే ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా సేమ్ ఇదే సైజులో అయితే ఉంటుంది. బాత్రూమ్స్ పర్లేదు బాగానే వచ్చాయి. అండ్ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే సూట్స్ ఇచ్చేసారు చూడండి. ఇది మనకి జాన్సన్ ప్యాటర్న్ అయితే తీసుకున్నారు. సో చూసుకోండి, మొత్తం హౌస్ మొత్తం అంతా కూడా చూపిస్తున్నాను. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ కూడా చేంజ్ చేశారు బాత్రూంలో కూడా. టోటల్గా ఇల్లు మొత్తం అంతా కూడా మనకి 2.77 సెంట్స్లో అయితే రావడం జరిగింది. అంటే 133 గజాలు ఇది. దీనికి మనం ఇక్కడ హాల్లో చూసుకున్నట్లయితే ఈ పక్కన చూడండి, తూర్పు పక్కన కూడా మనకి ఒక గుమ్మం అయితే రావడం జరిగింది. అండ్ దానికి ఆపోజిట్గానే చిల్డ్రన్స్ బెడ్రూమ్ డోర్ ఇచ్చారు. ఇవన్నీ కూడా గ్లాస్ ప్లాట్ఫామ్స్, ఏదైనా బొమ్మలు ఉంటాయి కదా అట్లాంటివి పెట్టుకోవడం కోసం ఇచ్చారు ఇవి. ఇందులో కూడా మనకి ఎదురుగా ఒక విండో అయితే వచ్చేసింది. ఇందులో ప్లస్ పాయింట్ ఏంటంటే ఫ్రెండ్స్, మనకి రోడ్ లెవెల్ నుంచి ఆల్రెడీ రోడ్ సిమెంట్ రోడ్స్ ఇవన్నీ కూడా పడిపోయాయి. ఆ రోడ్ లెవెల్ నుంచి బేస్మెంట్ హైట్ వచ్చేసరికి 4.5 ఫీట్ హైట్లో అయితే తీసుకున్నారు. సో బేస్మెంట్ హైట్ అనేది చాలా వరకు మంచిగానే ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఈ మధ్యకాలంలో మనం ఎక్కడ అబ్జర్వ్ చేసినా కూడా బేస్మెంట్ హైట్ అనేది రోడ్ లెవెల్ నుంచి మీరు కంపేర్ చేసి చూసుకున్నట్లయితే పెద్దగా హైట్ అయితే ఉండట్లేదు, పర్టికులర్గా సేల్స్ బిల్డింగ్స్లోని. ఈ బిల్డింగ్ అలా అయితే కాదు, కొంచెం మనకి రోడ్ లెవెల్ నుంచి 4.5 ఫీట్ హైట్ వరకు బేస్మెంట్ హైట్ అయితే ఉంది. సో ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు దీనికి ఇది. అండ్ ఇది దీనికి ఇచ్చిన బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. సో ఇది కూడా సేమ్ 5 x 6 సైజులో అయితే ఉంటుంది.
సో టోటల్ అన్నీ కూడా చూసుకోండి, నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. సో టోటల్ అంతా కూడా మనకి జాన్సన్ ప్యాట్రిక్ కంపెనీ అయితే యూజ్ చేశారు. ట్యాప్స్ ఇవన్నీ కూడా మంచి మంచి కంపెనీ వాడారు ఇక్కడ. సో ఇది దీని కిచెన్ అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసరికి రూమ్ సైజ్ చెప్పలేదు కదా, చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసరికి 10 x 10 సైజులు అయితే ఉంది. ఇదిగోండి ఒకసారి చూసుకోండి రూమ్ సైజ్ అనేది. సో చూసుకున్నారు కదా, దీనికి పక్కన చూసుకున్నట్లయితే కొంచెం ఒక గుమ్మం అయితే ఇచ్చేసారు డైనింగ్ ఏరియా ఎంట్రన్స్లో కూడా. ఇది డైనింగ్ ఏరియా ఇది. సో ఈశాన్య మూలలో ఒక సింగిల్ విండో అయితే ఇచ్చేసారు. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే పూజా మందిర్ అయితే రావడం జరిగింది. ఈ ఫ్రంట్ అంతా కూడా ప్లేస్ కనపడుతుంది కదా, ఇది అంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది 9 x 7 సైజులు అయితే ఉంటుంది. అండ్ టాప్లో మనకి క్రాకరీ యూనిట్ కూడా ఇచ్చేసారు గ్లాస్ డోర్స్ తోటి. ఓపెన్ చేసి చూపిస్తాను టోటల్ పూజా మందిర్ మొత్తం అంతా చూసుకోండి. ఇక్కడ గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అనేది వాడారు ఇక్కడ. సో డెప్త్ కూడా మనకి 9 ఇంచెస్ పైన అయితే వచ్చింది. కింద మనకి ఏదైనా ఐటమ్స్ గట్రా పెట్టుకోవడం కోసం ఫ్రిడ్జ్ ఏదైనా ఉంటే కనుక ఫ్రిడ్జ్ అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు. డైనింగ్ ఏరియా దగ్గరే మనకి సాకెట్స్ ఇచ్చేసారు కదా, అక్కడైతే ఫ్రిడ్జ్ అనేది పెట్టుకోవచ్చు. సో ఇక్కడ కాదు అనుకుంటే కిచెన్లో కూడా పెట్టుకోవచ్చు. డైనింగ్ ఏరియా దగ్గర ప్రొవిజన్ అయితే ఇచ్చారు, కావాలంటే మనం కిచెన్లో కూడా పెట్టుకోవచ్చు. అది కూడా చూపిస్తాను మీకు. ఇది కిచెన్ ఫ్రెండ్స్, ఇది 10 x 7 సైజులు అయితే ఉంటుంది. కిచెన్ డైనింగ్ ఏరియా అన్నీ కూడా బాగా వచ్చాయి. సో ఇక్కడ మనకి ప్లాట్ఫామ్ అనేది ఎల్ షేప్ ప్యాటర్న్ అయితే రావడం జరిగింది. స్టోరేజ్ స్పేస్ కూడా బాగా ఎక్కువగానే వచ్చింది ఇందులోని. సో చూసుకోండి, కిందంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ యూజ్ చేశారు రెడ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లోని. అండ్ విండో కూడా కొంచెం పెద్ద విండోనే ఇచ్చారు వీళ్ళు, వెంటిలేషన్ అనేది కొంచెం ఎక్కువ రావాలని చెప్పేసి. అండ్ ఈ టాప్లో చూడండి ఎగ్జాస్ట్ ఫ్యాన్కి సంబంధించిన హోల్ అది. అండ్ టాప్లో ఇది కూడా స్టోరేజ్ స్పేసే. మనకి ఎప్పుడైనా కూడా కిచెన్ కొంచెం బాగా ఫుల్గా లెంత్ లేకపోయినా లేదంటే తక్కువ ప్లేస్ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే టాప్లో సన్షేడ్ తీసుకున్నట్లయితే స్టోరేజ్ స్పేస్ అనేది బాగా ఎక్కువగా అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి కిందంతా మనకి వర్క్ చేసుకోవడానికి స్పేస్ వచ్చింది, టాప్లో సన్షేడ్ ఇచ్చేసారు, బాగుంది ఇది. సో కొన్ని కొన్ని మీరు అబ్జర్వ్ చేస్తే ఇంత సన్షేడ్ అయితే ఇవ్వట్లేదు, చిన్న సన్షేడ్ అయితే ఇస్తున్నారు. ఇదంతా కూడా స్టోరేజ్ స్పేసే, గ్లాస్ స్టోర్స్ తోటి గట్టని వాల్ యూనిట్లో చూసుకోండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే వచ్చేసాయి. ఇవి స్పూన్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం, ఇవి కప్స్ కోసం. లాస్ట్ ట్రాక్ వచ్చేసరికి ప్లేట్స్ కోసం అయితే ఇచ్చారు. సో టోటల్ కిచెన్ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంది. బయట వాష్ ఏరియా, కామన్ బాత్రూమ్ అయితే ఉన్నాయి, అవి చూపిస్తాను. ఈ హౌస్ చూసారు కదా, పక్కన హౌస్ కూడా సేమ్ ఇలానే ఉంటుంది. టోటల్గా 133 గజాలు అయితే కట్టారు. అండ్ మనం ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇలా టోటల్గా ఈ హౌస్ మొత్తం ప్రైస్ అంతా కూడా వీళ్ళు 65 lakhs అయితే చెప్తున్నారు. ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్, ఇది మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలో కూడా. సో ఎవరైనా కూడా ఈ ఇల్లు అనేది తీసుకుందాం అనుకుంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి చూసి కాంటాక్ట్ అవ్వండి. 1 డే బిఫోర్ ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.
అండ్ మీకు ఇంకా చెప్పాలంటే మెయిన్ ప్లస్ పాయింట్ ఇంకొకటి కూడా ఉంది. ఈ ఏరియాలో మనకి ఏంటంటే గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. స్వీట్ వాటర్ ఏరియా మొత్తం అంతా, ఎటువంటి పొల్యూషన్ కూడా ఉండదు. అని చూస్తున్నారు కదా, ఇది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫెన్స్టెక్ కంపెనీకి సంబంధించిన యూపీవీసీ విండోస్ అయితే ఇచ్చారు. ఇది మోటార్ అయితే వస్తుంది ఇక్కడ, ఇంకా పెట్టలేదు, అది కూడా పెట్టేస్తారు. And out side common bathroom ఇదిగోండి. సో కాంపౌండ్ వాల్కి టచ్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి, ఇదిగోండి. ఇక్కడ కూడా మనకి బాత్రూమ్ అనేది కాంపౌండ్ వాల్కి టచ్ అవ్వదు, మనకి విడిగా ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి కమోడ్ కూడా చూసుకున్నట్లయితే కనుక ఇండియన్ స్టైల్ కమోడ్ అయితే తీసుకున్నారు. సో ఓవరాల్గా మనకి ఈ పక్కన ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి 5.5 అడుగులు ప్లేస్ అయితే వదిలేరు ఈ పక్కన నార్త్ వైపు. సో ఫ్రెండ్స్, నేను మీకు ఇంటి ప్లానింగ్ ఇస్తాను అన్నాను కదా, ఒకసారి ఇంటి ప్లానింగ్ కూడా చూసుకోండి. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. సో ఫ్రెండ్స్, ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. 25 × 48 సౌత్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. స్టార్టింగ్ చూసుకున్నట్లయితే 12 5 × 9 సైజులో కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. అండ్ మనం మెయిన్ డోర్ తీసుకుని లోపలికి వెళ్ళగానే హాల్లోకి అయితే వచ్చేసాము. ఇదిగోండి, హాల్ వచ్చేసరికి 21 × 9 సైజులో పెద్దగా హాల్ అయితే ఉంటుంది. అండ్ మనకి తూర్పు పక్కన కూడా గుమ్మం అయితే ఇచ్చారు. దానికి ఆపోజిట్లో children's bedroom and master bedroom, దానికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్, ఇలా ఇవన్నీ కూడా కనపడుతుంది చూసుకోండి. అండ్ కిచెన్ ఇచ్చారు, డైనింగ్ ఏరియా ఇచ్చారు. డైనింగ్ ఏరియాలో కార్నర్లోనే మనకి పూజా మందిర్ కూడా రావడం జరిగింది. అండ్ అవుట్ సైడ్ ఒక టాయిలెట్, అట్లాగే మనకి చివరిని చూసుకున్నట్లయితే వాష్ ఏరియా అయితే రావడం జరిగింది. సో ఓవరాల్గా ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ టోటల్ కొలతలతో అంతా కూడా ఈ పక్కన అయితే ఉంటుంది క్లియర్గాని. సో ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ పక్కా వాస్తు ప్రకారం మీ సొంత స్థలానికి ఇంకా ఏమైనా కావాలి అనుకుంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఒకసారి చూసి కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి. సో రైట్, మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుక మళ్ళీ తిరిగి పార్కింగ్ ఏరియాలోకి అయితే వచ్చేసాము. పదండి పైకి వెళ్దాము, పైన ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను మీకు. స్టెప్స్కి వచ్చేసరికి ఇక్కడ వీళ్ళు ఫ్లోర్ పెయింట్ అనేది వాడడం జరిగింది. అండ్ వీళ్ళు టోటల్ మొత్తం వైరింగ్ అంతా కూడా ఫినోలెక్స్ కంపెనీ వైరింగే చేయించుకొచ్చారు. అండ్ ప్లంబింగ్ పైప్స్ విషయాన్ని గురించి మాట్లాడుకున్నట్లయితే టోటల్ అంతా కూడా ఆశీర్వాద్ కంపెనీ పైప్సే యూజ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు, ప్లంబింగ్ టోటల్ మొత్తం అంతా కూడా. సో ఇప్పుడు మనం పైకి అయితే వచ్చేసాము. టోటల్ మనకి స్టెప్స్ మొత్తం ఫ్లోర్ పెయింట్ యూజ్ చేశారు. అండ్ పైన చూసుకున్నట్లయితే కనుక 9x12 size pillars అయితే యూజ్ చేశారు వీళ్ళు. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారు కదా, టోటల్ అన్నీ కూడా 9x12 size పిల్లర్సే. ఇలా టోటల్గా ఈ కన్స్ట్రక్షన్లో 12 పిల్లర్స్ అనేవి రావడం జరిగింది. అండ్ కార్నర్లో వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారు. ఇదిగోండి, గుప్తా కంపెనీతో అయితే ట్యాంక్ అయితే ఇచ్చారు. ఒకసారి నేను మీకు ఆ పక్కన రోడ్ అయితే ఇచ్చారు కదా, 40 ఫీట్ రోడ్ అనేది, ఆ రోడ్ అయితే చూపిస్తాను చూడండి. సో రెండు కూడా 40 ఫీట్ రోడ్సే, సౌత్ వైపు అట్లాగే మనకి పక్కన వెస్ట్ వైపు కూడా.
సో మనకి రెండిళ్ళు కూడా సేల్కు ఉన్నాయి. రెండింటి ప్రైస్ కూడా ఒకటే చెప్తున్నారు. అదొకటి ఇదొకటి అయితే ఏం కాదు, రెండు కూడా మనకి 65 lakhs చెప్తున్నారు. మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. సో ఇల్లు తీసుకుందాం అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదే విధంగా మీది కూడా ఏదైనా ప్రాపర్టీ అనేది సేల్ చేద్దాం అనుకుంటే అదే నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీలో తెలంగాణలో ఎక్కడైనా కూడా చేస్తాము. సో ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.